రండి, నమస్తే నమస్తే, రండి రండి. ఈరోజు మనం కారం ఆవకాయ వేసుకుందాం. నా బెల్లం ఆవకాయకి ఉన్నంత మంచి పేరు కారం ఆవకాయకి లేదు, కానీ పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఇప్పుడు నేను నాలుగు కాయలు, కొంచెం ఎక్కువే, నాలుగు కాయలతోటి వేసి చూపిస్తాను. సాధారణంగా ఈ నాలుగు కాయలకి కొలత ఏదో ఒకటి పెట్టుకోవచ్చు మనం. అయితే పెట్టుకున్న కొలతకి నిండుగా ఆవగుండ వేయాలి, నిండుగా ఆవగుండ వేయాలి. తరగేసి కారం వేసుకోవాలి. ఆవకంటే కూడా కొంచెం తరగేసి కారం వేసుకోవాలి. దీనికంటే కూడా తరగేసి ఉప్పు వేసుకోవాలి. ఇది నా కొలత. అంటే అందరూ సమానంగా వేసామంటారు ఆవగుండ, ఉప్పు, కారం. నేను మాత్రం ఆవగుండ వేసిన దానిలో ఒక టెన్ పర్సెంట్ తగ్గించి కారం గుండా, దానిలో ఇంకో టెన్ పర్సెంట్ తగ్గించి ఉప్పు వేస్తూ ఉంటాను. ఇప్పుడు ముక్కలు ఎక్కువ ఉన్నాయి కదా, ఈ పిండి సరిపోదు కదా, కాబట్టి మరోసారి మళ్ళీ కొలుస్తా, నాకు మనసుకు సరిపోయింది అనిపించే వరకు. ప్రత్యేకించి నేను పావు కేజీ అర కేజీ అలా చెప్పలేను. సో అది సరిపోదని తెలుసు కదా, ఇన్నేళ్ళ నుంచి వేస్తున్నాం. సో మళ్ళా చక్కగా దీంతో ఎక్కువగా ఆవగుండ వేసిన ఆవగుండ కంటే తక్కువగా, చూడండి తగ్గింది, తక్కువగా కారం గుండా, ఇంతకంటే తక్కువగా ఉప్పు, ఇంతకంటే తక్కువగా ఉప్పు. ఇది కూడా సరిపోదు చూడండి, ముక్కలు ఎక్కువే ఉన్నాయి కదా, సరిపోదు. మూడోసారి కూడా వేద్దాం. మళ్ళా ఎక్కువగా ఆవగుండ, కొంచెం తక్కువగా కారం, కారం కంటే కొంచెం తక్కువగా ఉప్పు, అంతే. దీనికి నూనె చక్కగా పోసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ దీనిలో కూడా నేను మెంతులు వేస్తాను. ఇంగు, ఇది ఇంగు వేస్తున్నా చక్కగా. తర్వాత అన్నీ మెంతులు కూడా వేస్తాను.
నాకు ముక్కలు ఎక్కువే ఉన్నాయనిపిస్తుంది, ఏమనుకోకండి, మళ్ళీ వేస్తా. ఇప్పుడు సరిగ్గా సరిపోతుంది, ఇంకా అనుమానించను. మళ్ళా ఒక ఆవ ఇలా చేస్తున్నా నేను బాగోలేదు అనుకునేరు, చక్కగా వస్తుంది. కారం, మళ్ళీ ఉప్పు. ఇప్పుడు దీనిలో నూనె పోసేద్దాం. ఇది ఆ నువ్వుల నూనె. ఇప్పుడు ఈ ముక్కలన్నీ తీసి దానిలో వేసేద్దాం. వేసి చక్కగా కలిపేసుకోవడమే. ఇలా అన్ని ముక్కలు వేసేద్దాం. ఇంకా కలుపుదాం. చక్కగా బలమంతా ఉపయోగించి కలిపేయడమే. ఈ బేసిన్లోనే రెండు రోజులు ఉంచేద్దాం. ప్రతిరోజు ఒకసారి కలుపుతూ ఉంటే కలిసిపోతూ ఉంటాయి ముక్కలు. మొత్తం అంతా కలిసిపోయి అనిపించాక జాడీకి ఎత్తుకోవచ్చు. చూడండి, శుభ్రంగా కలిపేసుకుంటూ ఉండాలి. ఇలాగా కలిపేసా. చూసారా, నాకు ఈ కారం ఆవకాయ వేయడం మాత్రం మా మామగారే నేర్పించారు. ఆయన అందరి ఇంట్లోనే ఆవకాయ తింటారు, కారం ఆవకాయ అయితే. అబ్బా ఉప్పేనమ్మా, ఎవరింట్లో ఆవకాయ తిన్నా నాకు ఉప్పే తగులుతోందమ్మా అంటూ ఉండేవారు. నేను వచ్చాక ఆయన ఉండు మీ నేను చెప్తాను నువ్వు పెట్టు అని చెప్పి, ఆయన ఉప్పు తగలకూడదు కదా మరి, ఆయనకు ఉప్పు తగిలితే ఇష్టం లేదు, అందుకోసం ఆవు పిండి వేయి, ఆవు పిండి మీద కాసింత తగ్గించి కారం వేయి, ఉప్పు ఇంకొంచెం తగ్గించేయి అని ఆయన చెప్పారు. నువ్వు ఎంతో కొలుస్తావో నాకు పర్వాలేదమ్మా, కానీ ఆవు తగలాల ఆవకాయ అంటే, ఆ తర్వాత ఒక్క పిసరు ఎక్కడో కారం తగలాలి కానీ ఉప్పు మాత్రం అసలు తగలకూడదు అనేవారు. కాబట్టి ఆ ప్రకారంగా కొలతలు వేయడం నాకు అలవాటైపోయింది. మనం అలాగే చేస్తే అలాగే ఇంట్లో వాళ్ళకి అలవాటైపోయింది. ఇప్పుడు చూడండి, దీన్ని మూత పెట్టేసి ఉంచేద్దాం. రేపు ఎల్లుండి కలిపాక మొత్తం ఆవకాయ తయారయ్యాక చూసుకుందాం ఎంత బాగుంటుందో. మూడు రోజుల పాటు ఇలా నేను బేసిన్లోనే ఉంచి మూత పెట్టి ఉంచేస్తాను. మూడో రోజు అయ్యాక జాడీకి ఎత్తేసుకోవచ్చు. ఎందుకంటే ఇందులో ఏదైనా కలపడం అది ఈజీగా ఉంటుంది కదా, అందుకు. చూద్దామా నిన్న వేసిన మన కారం ఆవకాయ ఎలా ఉందో.
సరిగ్గా ఇరవై నాలుగు గంటలకు వచ్చాను. బాగుందండి. చూసారా కరిగింది, ఉప్పు అది కరిగింది. చూసారా బాగుంది. రేపు కూడా ఇలాగే ఒకసారి కలిపి చూసుకుని ఇవాళ కావాలంటే రుచి చూసుకోవచ్చు. కొంచెం ఏమన్నా అటు ఇటుగా అనిపిస్తే కలిపి మూత పెట్టుకోవచ్చు. నాకైతే అన్నీ సరిపోయేమో అనిపిస్తుంది. చూసారా, రేపు ఒకసారి కలిపి చూసుకుందాం. ఇదిగోండి మన కారం ఆవకాయ సరిగ్గా ఇరవై నాలుగు గంటలు గడవనిచ్చి దీన్ని మూడోసారి మూడో రోజు మరొకసారి కలుపుదామని వచ్చాను. ఎలా ఉంటుందో చూద్దామా చూద్దామా. కంటికి ఇంపుగా ఉందండి. చక్కగా ఉప్పు అది కరిగింది. కలుపుదాం. గరిటె కొంచెం వేడి చేసే తెచ్చుకున్నాను. ఇది చూసారా చక్కగా కరిగి, ఇదిగో చక్కగా కరిగి ఊట బాగా వచ్చింది. ఇంక దీన్ని ఇలా వాడేసుకోవడమే. జాడీలో తీసుకున్నప్పుడు అప్పుడు పైనుంచి కొంచెం నూనె వేసుకుందాం జాడీలో పెట్టినప్పుడు. ఇప్పుడు ఇంకేం అక్కర్లేదు, మళ్ళీ నూనెతో కలుపుతూ ఉంటే మన మీద తుడుతుంది. జాడీలో పెట్టినప్పుడు కొంచెం వేసుకోవచ్చు, కారం ఆకే కాబట్టి కొంచెం నూనె వేసుకున్నా పర్వాలేదు, వేసుకుందాం. మీరు కూడా మరి, నేను మా మామగారు మాట విని లాభం పొందాను, మీరు కూడా నా అలాగే అందరూ కారం ఆవకాయ అంటే సమాన కొలతలు వేస్తారు, ఉప్పు కారం ఆవపిండి. మీరు కూడా మా మామగారు చెప్పినట్టుగా ఉప్పుకి ఓ గుప్పెడు ఎక్కువగా కారం, కారానికి ఓ గుప్పెడు ఎక్కువగా ఆవగుండా వేసుకుని చక్కగా బెల్లం కారం ఆవకాయ చేసుకోండి, ఎంతో బాగుంటుంది. చేసుకుని నాకు చెప్పడమే తరువాయి. ఉంటాను. మీతో నేను భారతి గరిమెళ్ళ.